హాయ్ చెప్పు మీకు. Hi.
Hi friends, how are you all? Welcome back to our channel Laxmi Raj Vlogs. Friends, చూస్తున్నారు కదా మనం ఎక్కడికి వచ్చాము. mancherial డిస్ట్రిక్ట్లోని బొక్కలగుట్టకైతే వచ్చేసాము. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది కదా, ఇక్కడ గాంధారి మైసమ్మ ఉంటుంది కదండి పైన. సో మేమైతే గాంధారి ఖిల్లాకి వెళ్తున్నాము.
వచ్చినాం కదా.
ఎక్కడికి వచ్చినామా?
ఓ సేమ్ డ్రెస్సెస్ వాళ్ళే అన్నది చూసినాము.
ఇటు రాలేదా మనం మిల్కి?
సేమ్ డ్రెస్సెస్, రెండు వైలెట్ రెండు గ్రీన్.
ఇక్కడికి వచ్చినా మనం ఎక్కడ గుట్ట గుట్ట Bokkalagutta.
ఇగో తిందాం పట్టు.
ఇప్పుడైతే మనం Bokkalagutta విలేజ్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక వాగు అయితే ఉంటుందండి, రాళ్ళవాగు. ఈ బ్రిడ్జ్ పై నుంచి వెళ్తే మనమైతే ఊరు లోపలికి వెళ్ళొచ్చు. సో ఊరును క్రాస్ చేసిన తర్వాత మనకైతే గుట్ట వస్తుందండి. పైనకి వెళ్తే గాంధారి మైసమ్మ టెంపుల్ ఉంటుంది. ఈ గాంధారి మైసమ్మ టెంపుల్ అనేది చాలా ఫేమస్ అండి. చాలా మంది వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. చూడండి విలేజ్ ఎంత గ్రీనరీగా ఉందో కదా. యాక్చువల్గా ఈ విలేజ్ మా నాన్న వాళ్ళదే అండి. ఇది మా నాన్న వాళ్ళ నేటివ్ ప్లేస్ అయినప్పటికీ కూడా మేమైతే ఇక్కడ పుట్టలేదండి. సో మా నాన్న సింగరేణి జాబ్ వచ్చిన తర్వాత mancherial కి అయితే షిఫ్ట్ అయిపోయాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాతనే మేమందరం పుట్టడం కానీ పెరగడం కానీ అంతా కూడా mancherial లోనే జరిగింది. ఇక స్టార్టింగ్లో పెద్ద దేవుడు అలాంటి దేవుళ్ళనైతే ఇక్కడే ఉంచి అమ్మ వాళ్ళైతే షిఫ్ట్ అయిపోయారు. ఎప్పుడైనా దేవుడికి చేసుకున్నప్పుడు మాత్రం ఈ విలేజ్కి అయితే వచ్చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు అన్ని దేవుళ్ళని కూడా అమ్మ వాళ్ళు mancherial కే తెచ్చేసుకున్నారు. చూస్తున్నారు కదా, మనకు ముందు కనిపిస్తుంది కదండి, అదే అండి గుట్ట. సో ఊరు క్రాస్ చేసిన తర్వాత మనకైతే ఇక్కడ గుట్ట కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి మనం గాంధారి ఖిల్లాకైతే వెళ్ళాలి. వెదర్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చినుకులు కూడా వస్తున్నాయి. అయినా కూడా సరే అడ్వెంచర్ ఏదో చేసేద్దాము అని చెప్పేసి మేమైతే బయలుదేరాము. ఇక్కడైతే ఊరు వాళ్ళ పొలాలన్నీ కూడా ఉన్నాయండి. ఈ పొలాలన్నీ కూడా క్రాస్ చేసి వెళ్తే మనకైతే గాంధారి ఖిల్లా అయితే వస్తుంది. అయితే ఊరు చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందో కదండి. నిజంగా ఇంత అన్పొల్యూటెడ్ ఎయిర్ అనేది మనకి విలేజ్లో కాకుండా ఇంకెక్కడ దొరుకుతుంది చెప్పండి. సిటీలో ఉండే వాళ్ళకి ఇంత మంచి ఎయిర్ దొరకడం అనేది నిజంగా ఇంపాసిబుల్ అండి. అందుకే వీకెండ్స్ వచ్చినప్పుడు సినిమాలకని షికార్లకని వెళ్ళకుండా ఇలా నేచర్లోకి వచ్చి enjoy చేస్తే మన బాడీకి మన మైండ్కి చాలా రిలాక్స్గా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఏమంటారు ఫ్రెండ్స్?
కొండ ఎక్కాలా?
రెండు చేతులు ఉంటాయి వర్షం పడుతుంది కదా.
కొంచెం ముందుకు వెళ్ళాను చూడు, కొంచెం ముందుకు.
ఇక్కడ కూడా ప్యాక్ అయిపోయారు.
అత్తమ్మ మిల్కీ చెప్పులు లేవు,
ఫస్ట్ గిడ అలా కార్లు ఉన్నాయి. థమ్స్ అప్ స్ప్రైట్ రెండు రేమని అదొకటి ఇదొకటి.
అందులో లేవు, అలా లేవు, ఇల్లు
అలా అన్న నేను వచ్చే ప్లేస్ అలా వేసుకున్నాడు, బాగుంటది.
అంత పెద్ద చెప్పులు వేసుకొని నడుస్తుందా?
నడు.
అవి ఇచ్చే ఎక్కుదామా గుట్ట?
ఎక్కుదాము. నేను ఎక్కుతా.
నుంచి అట్టే తప్పుకోవాలమ్మా. ఇక మనం గుట్ట దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదంతా చూస్తుంటే లక్కీకైతే లేనిపోని ఐడియాస్ వస్తున్నాయి. ఇక్కడంట లోపలికి వెళ్ళి తప్పిపోవాలంట. ఆ చెట్లలోకి వెళ్ళి తప్పిపోయిన తర్వాత అందరూ కూడా వెతికిన తర్వాత చాలాసేపటికి దొరకాలంట. ఇట్లా సినిమాలన్నీ కూడా గుర్తు చేసుకుంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నదంతా కూడా గుట్ట కింద అండి. సో ప్రతి ఒక్కరు కూడా గుట్ట పైకి వెళ్ళి ఆ మైసమ్మ తల్లిని దర్శనం చేసుకొని మళ్ళీ కిందికి వచ్చి వంటలు చేసుకొని తిని enjoy చేసి వెళ్తారండి. ఇక మేమైతే ఇంకో ప్లేస్ వెతుక్కుందామనే లోపే చూడండి వర్షం అయితే చాలా ఎక్కువైపోయింది. ఇంకా పిల్లలందరూ ఉన్నారు కదా, ఇక వీళ్ళతో కాదు అని చెప్పేసి ఇంకా మేమైతే గుట్టపైకి వెళ్ళలేదండి. సో మళ్ళీ రిటర్న్ అయిపోయాము. అయితే యాక్చువల్గా మేమైతే మైసమ్మ తల్లి దర్శనం కోసం అయితే రాలేదండి. జస్ట్ చూసి enjoy చేసి మేము తీసుకొచ్చుకున్నటువంటి ఫుడ్ అండి, ఇంట్లోనే వండి తెచ్చుకున్నాము. ఆ ఫుడ్ తిని కాసేపు enjoy చేసి వెళ్దాము అనుకున్నాము, కానీ కుదరలేదు. సో అక్కడ కొబ్బరికాయ కొడదామన్నా కూడా వీలు అవ్వలేదు. చూడండి మళ్ళీ ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇక్కడ భీముని స్వామి విగ్రహం అంటండి. ఆ విగ్రహం దగ్గర మేమైతే కొబ్బరికాయ కొట్టేసి సో మళ్ళీ కూడా వచ్చిన దారిలోనే వెళ్ళాము. కాకపోతే తీసుకొచ్చుకున్నటువంటి ఫుడ్ అనేది ఎక్కడ కూర్చొని తిందామా, మళ్ళీ ఎక్కడికి వెళ్దామా అని ఆలోచిస్తూ మేమైతే ముందుకైతే వెళ్ళాము. మనం అనుకున్నది అనుకున్నట్టుగా ఎప్పుడు కూడా జరుగుతుందని గ్యారంటీ లేదు కదండి. సో మేము అనుకున్న ప్లాన్ ఒకటి, ఇక్కడ జరుగుతుంది ఒకటి. సరే ఇంకా ఎక్కడైనా కూర్చొని కాసేపు enjoy చేసి వెళ్దాము అని చెప్పేసి ముందుకైతే వెళ్ళిపోయాము.
కొడుతానేమో నేను నేనే పెట్టినా. జై మైసమ్మ తల్లి, జై జై మైసమ్మ తల్లి, జై మైసమ్మ తల్లి, జై జై మైసమ్మ తల్లి. రైట్ సైడ్ దీని కనబడుతుంది. మొక్కురు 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 మొక్కురు.
జై మైసమ్మ. సో ఇక ఫైనల్గా ఇక్కడైతే ఒక మంచి స్పాట్ ఉంది అని చెప్పేసి మేమైతే గాంధారి మైసమ్మ అమ్మవారి టెంపుల్ క్రాస్ చేసి ఇక్కడ ఉన్నటువంటి గాంధారి వనంకి అయితే వచ్చేసామండి. ఇగో లక్కీ తీసుకోమా. ఇక ఇంట్లోనే వండుకొని తెచ్చుకున్నాం కదండి. ప్రతి ఒక్కరం ఒక్కొక్క ముల్లె మూట పట్టుకొని ఇక లోపలికైతే వెళ్తున్నాము.
పొద్దున ప్లాన్ చేస్తావా అని
ఎల్లుండి చేద్దాం.
రిక్షా దగ్గర ఉన్నాయి.
ఎవరెవరు క్రొకడైల్ చూస్తారు?
నేను
నువ్వా? మంచిగా అబ్జర్వ్ చేయండి, కనిపిస్తుంది.
గండి మైసమ్మ పోయింది.
అగో అక్కడ అక్కడ మధ్యలో అవి క్రొకడైల్స్ కాదు కానీ అవి కాదు.
ఇక చాలాసేపు నడిచిన తర్వాత మేము అనుకున్న స్పాట్ అయితే వచ్చిందండి. చూడండి, ఇక్కడ లోపల ఒక చెరువు ఉంది, చాలా బాగుంది ఇక్కడైతే. లాస్ట్ టైం వర్ష వాళ్ళని కూడా ఇక్కడికే పిక్నిక్కి తీసుకొచ్చారంట, అది కూడా గుర్తు చేసుకుంటుంది. అయితే వర్షం అయితే ఇంకా కూడా తగ్గట్లేదండి, సన్నగా జల్లులు పడుతూనే ఉన్నాయి, అస్సలు ఆగట్లేదు.
మనం అంతకుముందు ఇక్కడ ఇక్కడికి వెళ్ళి ఆడుకున్నాం. ముందుకు చూడు, జారుతుందా?
మేము ఇక్కడ కూడా వచ్చి ఫోటో దిగినాం.
ఇస్తాం బాబు.
ఎప్పుడైతే ఎవరు పెడుతున్నారో వాళ్ళందరినీ.
బెస్ట్ అయిపోయింది సాయి. ఏ నువ్వు కూడా కూర్చో. ఇక మీకు ప్లేట్లు ఇస్తా.
కరెక్ట్ సోమవారం అన్న విషయం మర్చిపోయినా.
ఏయ్ బావ, ఇదేంటిది? ఏయ్ ఓయ్, ఇదేంటిది?
అది ఆలకట.
వేస్తాను అక్క, వేస్తాను.
ఇంకా కవర్
పన్నీర్ నాకు పన్నీర్
కిందికి చికెన్ ఉంది.
పన్నీర్ కావాలి నాకు, పన్నీర్.
కూర్చో దాన్ని చక్కయ్య పక్కన కూర్చో.
నీళ్ళు పోయినా కొన్ని.
ఒక ప్లేట్ లా కర్రీ వేసేయండి, పోతా ఇక రానిగా.
ఇటు పట్టే.
కూర్చో, ప్లేట్ పట్టుకొని కూర్చో, ఆగు.
సిద్ధిక్ష నీకు
చికెన్ సూపర్
బాగుందా? Thank you. ఇక్కడ గల్లా వేసి పెట్టా, గల్లా. ప్లేట్ ఒక పూరి ఏమంటావు నీకు?
నేను
సిదీక్ష ఇది చూడు.
ఇదండి ఇక తెచ్చుకున్నటువంటి ఫుడ్ అయితే తినేసాము. సో తినేసిన తర్వాత ఇంకా అందరం కూడా కాసేపు ఫోటోలకి ఫోజులు ఇచ్చేసాము. సో ఫోటోలు అయితే దిగిన తర్వాత ఫైనల్గా అందరం కలిసి కాసేపు డ్యాన్సులు కూడా వేసాము.
అయినా అయినా జాయిన్గా
ఫైనల్లీ ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు లైక్ చేసిన తర్వాత వీడియోని హైప్ కూడా చేయండి. Thanks for watching. Bye bye friends.